నెల్లూరు నగరంలోని స్టోన్హౌస్పేట నందు వెలిసిన శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూతన కార్యవర్గ అభినందన సభా కార్యక్రమం పదవ తేదీ సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తున్నట్లు నెల్లూరు నగరంలోని ఏపీ మహాసభ ప్రధాన కార్యదర్శి సేగు షణ్ముఖరావు, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం చైర్మన్ కోట గురుబ్రహ్మం గారు తెలియజేశారు. నెల్లూరు నగరంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్ మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు ఆహార శుద్ధి శాఖ మంత్రి టీజీ భరత్, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొంటారని తెలిపారు. కావున కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నిర్మాణదాతలు, జీవిత సభ్యులు, భక్తులు, ఆర్యవైశ్య సోదరులు అమ్మవారిని దర్శించుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయ గౌరవ అధ్యక్షులు కొండా ప్రవీణ్ శంకర్, ఏపీ మహాసభ కార్యవర్గ సభ్యులు భవనాసి సురేష్ బాబు, జొన్నలగడ్డ మోహన్ రావు, ఎంపీ ఆంజనేయులు, పొత్తూరి శేషారావు, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోయిన నెల ముప్పైవ తారీఖున శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం జరిగిన సంగతి మీ అందరికీ కూడా విదితమే. ఈ నెల అంటే రేపు పది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారము సాయంత్రము ఆరు గంటలకి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం ముందర ఈ యొక్క పాలక మండలి అభినందన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు, తర్వాత దేవస్థానం జీవిత సభ్యులు, అట్లాగే ముఖ్యంగా డోనర్సు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసినదిగా మనవి చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క దాతలకి మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ మాకు పా పాత పాలక మండలి వారు ఇంతవరకు కూడా మాకు ఆ దాతల లిస్టు మాకు ఇవ్వలేదు. దానివల్ల మేము కొంతమందికి చాలా వరకు మేము డైరెక్ట్గా ఇన్విటేషన్ ఇవ్వలేకపోతున్నాం. వారందరికీ కూడా ఈ యొక్క పత్రికా మూలకంగా, మీడియా మూలకంగా కూడా మేము క్షమా క్షమాపణ చెప్పుకుంటూ వారిని అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాము.